హలో అండి, welcome to Akki Simple Vlogs. ఈరోజు మనము hyderabad లో ఉన్నటువంటి గాజుల రామారంలో చిత్తారమ్మ జాతరకి వచ్చాము. ఈ జాతర telangana లోనే ఫేమస్ జాతర అండి. chittaramma తల్లిని ఇక్కడ గ్రామ దేవతగా పూజిస్తుంటారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారంట. ఇప్పటికీ ఫిఫ్టీ ఇయర్స్ అవుతోంది. జాతరని ఎప్పుడైనా పుష్యమాసంలో చేస్తుంటారు. సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే మొదటి ఆదివారం రోజు ఈ జాతర స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ అమ్మవారికి తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవాలు జరుపుతుంటారు. అమ్మవారికి మొక్కుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. అందుకే చాలా దూరం నుంచి కూడా ప్రజలు అమ్మవారి జాతర చూడడానికి వస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి చాలామంది కోళ్ళను మేకల్ని బలిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఈ chittaramma jathara జనవరి పదిహేడు నుంచి జనవరి ఇరవై ఐదు వరకు జరుగుతుంటాయి. జాతర సమయంలో అమ్మవారికి ప్రతిరోజు కూడా కుంకుమార్చన చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఉన్నది గాజుల రామారం రోడ్ అండి. అక్కడ క్లౌడ్ అంతా చాలా ఎక్కువగా ఉందని మేము లోపలికి వెళ్ళలేకపోయాము. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వచ్చి లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. మేము టికెట్ తీసుకున్నా కానీ వన్ అవర్ పట్టింది మాకు దర్శనం అవ్వడానికి. ఇంకా ఫ్రీ దర్శనానికి అయితే టూ త్రీ అవర్స్ అయినా పట్టొచ్చు. ఈ జాతరలో అన్ని రకాల స్టాల్స్ కూడా ఉంటాయండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటాయి. పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కూడా ఉంటాయి. ఈ గుడి లోపల ఇంకా మూడు గుళ్ళు కూడా ఉంటాయండి. ఒకటి నాగమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, ఈ మూడు గుళ్ళు కూడా ఉంటాయి. జాతర ఉంది కదా, టెంపుల్ లోపల కూడా చాలా బాగా అలంకరించారండి. అమ్మవారు కూడా చాలా అందంగా ఉన్నారు. ఈ వీడియో చివరి వరకు చూడండి, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో మీకే తెలుస్తుంది. జాతరకి ఆరు లక్షల మంది పైగా జనాలు వస్తుండొచ్చని అంచనా వేస్తున్నారు. ఇక్కడ బాగా క్లౌడ్ ఎక్కువ అయిందని చెప్పేసి రోడ్డు కూడా బ్లాక్ చేశారండి. వేరే రూట్ నుంచి కూడా పంపిస్తున్నారు. పోలీస్ సెక్యూరిటీ కూడా చాలా ఉంది. పిల్లలు కూడా ఎవరైనా తప్పిపోతే అనౌన్స్ కూడా చేసు చేస్తున్నారు ఇక్కడ. ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ముందు ధ్వజస్తంభం ఉంటుందండి. అక్కడే కొబ్బరికాయ కొట్టేసేయాలి. లోపల కొబ్బరికాయ కొట్టనివ్వరు. ఈ temple total area one point five acres దాకా ఉంటుంది. వన్ అవర్ టైం పట్టినా కానీ మాకైతే అమ్మవారి దర్శనం చాలా బాగా అయిందండి. ఇంకా ఇక్కడ అన్నదానం కోసం చందా కూడా ఇవ్వచ్చు. ఇంకా ఇక్కడ కొంతమంది అమ్మవారికి బోనం పెడతారు, ఇంకా బియ్యం కూడా పోస్తూ ఉంటారండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you all. Bye.